ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణా తరంగిత క్షీం చాపాం అనిమాదిభిరావృత మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఏ ఏ నక్షత్రాల్లో ఉన్నటువంటి వారికి ఆ యొక్క దోషం ఏర్పడుతుంది సహజంగా మనం పంచాంగంలో చూసుకున్నాం ఫలానా నక్షత్రం అండి పలానా పాదంలో పుట్టారు మరి వీళ్ళకి దోషం అంట అని అనుకుంటూ ఉంటాం అయితే అది ఎంతవరకు ఉంటుంది ఆ దోషం కేవలం నక్షత్రాన్ని మాత్రమే చూసుకోవాలా వాళ్ళ గుణగణాలని నక్షత్రంలో మేళవించి చూసుకోవాలా అదేవిధంగా దానికి ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు మరియు దీంతో పాటు నక్షత్రం తెలియదండి అండి కానీ నాకు ఏదో ప్రాబ్లం ఉంది ఆ ప్రాబ్లంకి తగ్గట్టుగా మీరే పరిహారం చేసుకోవాలి అనే విషయాన్ని కూడా మనం చెప్పుకుందాం అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి నక్షత్రం గురించి మనం తెలుసుకుందాం వృచ్చిక లగ్నము వృచ్చిక రాశి ముఖ్యంగా రాసే చూసుకుందాం ఎందుకంటే ఇక్కడ మనం నక్షత్రాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇందాక మనం విశాఖ నక్షత్రంలో నాలుగో పాదము దోషం అని చెప్పి చెప్పుకున్నాము అది సామాన్య దోషం కాకపోతే ఇక్కడ నాలుగో పాదం దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు ఇక్కడ నీచ పొందుతాడు కాబట్టి కాస్త ఇక్కడ మానసిక స్ట్రెస్ ఎక్కువ ఇస్తూ ఉంటాడు దీనికి మెడిటేషన్ చేసుకోవడము నీళ్లు దానంగా ఇవ్వడము పాలు శివాలయంలో ఇవ్వడం గోవులకి క్యారెట్స్ లేకపోతే ముల్లంగి లాంటివి తినిపించడం ఉత్తమము ఇక విశాఖ తర్వాత జ్యేష్ట విశాఖ తర్వాత అనురాధ వస్తుందండి అనురాధకి ఎటువంటి దోషం లేదు జేష్టకు మాత్రమే దోషం ఉంది అనురాధ నక్షత్రం వారికి ఏంటంటే కాస్త ఈ భూముల విషయంలో నష్టపోవడం జరుగుతుంది ఇది కొంచెం చూసుకోవాలి అంటే ఏదైనా మోసం జరగడం గొడవలు ఉంటూ ఉంటాయి అదేవిధంగా అనురాధ నక్షత్రం వారికి మొండి పట్టుదల కూడా ఎక్కువగా ఉంటుంది గుర్తుపెట్టుకోండి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది చాలా సీక్రెట్స్ కూడా వీళ్ళు గోప్యంగా పెట్టగలుగుతూ ఉంటారు అలాగే వీరు ఎక్కువగా ఆంజనేయ స్వామి ఆరాధన లేనట్లయితే అంటే మెడిటేషన్లో లేదా ఏదైనా ఖాళీ సాధనలు కాలభైరవుడు సాధన చేసుకోవడం వీళ్ళ లైఫ్లో చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది అదేవిధంగా జ్యేష్ట నక్షత్రానికి ఏమిటి దోషము ఎందుకంటే ఇక్కడ జ్యేష్ట నాలుగు పాదాలు ఉంటాయి ఇందులో సౌఖ్యహాని అంటే ఏదో అనఈజీనెస్ అంటే చిన్నప్పుడు మొదటి పాదానికి అయితే రెండవ అయితే ధనహాని అంటే ఖచ్చితంగా ఉంటుందా అండి చిన్నపిల్లడు ఏం సంపాదిస్తాడంటే చిన్నప్పుడు కాదు ఇది కొంచెం ధనాధిపతి పాడైతే తప్పితే మరొకటి ఏమీ కాదు అలాగే పితృగండము మాతృగండం మూడవ పాదమైతే పితృగండం నాలుగో పాదమైతే మాతృగండం ఇది మీరు బాగా చెప్ అర్థం చేసుకోండి తొమ్మిదవ భావాధిపతి సూర్యుడు పాడైతేనే లేకపోతే ఏదో చిన్నపాటి కాలుకి ఏదో చిన్నపాటి గీసుకోవడం జరిగితే అంతకంటే ఎక్కువ అవ్వదు నాలుగో పాదం మాతృగండం నాలుగో భావము మా ఇంటి చంద్రుడు పాడవాలి గుర్తుపెట్టుకోండి ఈ రకంగా చూసుకోవాలి మరియు జ్యేష్ట నక్షత్రం వారికి కూడా చాలామంది అమ్మో జ్యేష్ఠా నక్షత్రం అని అంటుంటారు ఏం కాదండి ఆ చెరివితేటలు బాగా ఉంటాయి నిగూఢమైన విషయాలను వీళ్ళు కనిపెడతారు రుచికల్లో పుట్టినటువంటి వారు మీరు ఎక్కువగా విష్ణు సహస్రనామాలు విష్ణు ఆరాధన చేయడం అన్ని విధాల ఉత్తమం చాలామందికి ఈ యొక్క గండంలో పుట్టాము కదా ఇది ఎప్పటి వరకు ఉంటుందని సందేహం కలుగుతూ ఉంటుంది చిన్నప్పుడు మాత్రమే ఉంటుందండి పన్నెండు సంవత్సరాల లోపల మాత్రమే ఈ నక్షత్ర గండం అనేటువంటిది నడుస్తూ ఉంటుంది అందులో కూడా శిశువుకైతే శిశు సంబంధించినటువంటిది అంటే ఏంటి లగ్నం పాడైనటువంటి మహాదశలు రావాలి అంటే లగ్నం మీద పాపగ్రహ సంచారము లగ్నాధిపతి వెళ్ళి పాపగ్రహాలతో కూడి ఉన్నటువంటి మహాదశ అంతర్దశలు రావడం దానికి గోచారం అనుకూలించినప్పుడు మాత్రమే చిన్నతనంలో అనారోగ్యంతో బాధపడతారు దానికి నక్షత్ర శాంతి మరియు అదేవిధంగా ఆ గ్రహశాంతి నక్షత్ర గ్రహశాంతులు శివాభిషేకం చేసుకోవడము ఇంట్లో ఏదైనా పారాయణం చేయడము చండి పారాయణం లాంటివి చేసుకుంటే క్లియర్ అయిపోతుంది పెద్ద అయిపోయిన తర్వాత మీరు దాని గురించి ఏమిటి వన్ పర్సెంట్ కూడా పనిచేయదు గుర్తుపెట్టుకోండి ఇక తల్లికి తండ్రికి అన్నారు అనుకోండి ఇందాక నేను చెప్పినట్టుగా చంద్రుడు పాడవ్వాలి రవి పాడవాలి తల్లి తండ్రి అయితే ఇప్పుడు వాళ్ళకి సంబంధించిన దానము శాంతి చేసుకుంటే అక్కడికి క్లోజ్ అయిపోతుంది దాని మీద జీవితాంతం మీరు బాధపడుతూ ఆలోచించాల్సిన అవసరం లేదు మేనమామకి గండం అంటారు కొన్నిసార్లు అప్పుడు కూడా వీళ్ళకి బుధగ్రహం పాడవ్వాలి పిల్లల జాతకాలు బుధగ్రహం పాడవి ఆడో స్థానం కూడా పాడైతేనే అలాగా కండిషన్ చూసుకోకుండా ఊరికే మేనమామకి గండం అంటే అనుకోవడానికి వీలు లేదు ఇది ఖచ్చితంగా చెప్తున్నాను మీరు కావాలంటే ఒక పదివేల జాతకాలు తీసుకొని రీసెర్చ్ చేయండి నేను రీసెర్చ్ చేసి చెప్తున్నటువంటి అంశం ఇది ఖచ్చితంగా అలాగే మరికొంతమందికి ఎలా ఉంటుందంటే వాళ్ళకి చిన్నప్పుడు నోట్ చేయరు కానీ వాళ్ళకి ఏదో ఇబ్బంది వస్తుందండి నాకు ఏదో ఇబ్బంది ఉంది నాకు తెలియట్లేదు జాతకం లేదు అంటూ ఉంటారు అలాంటప్పుడు రెండు విధానాలుగా మనం తెలుసుకోవచ్చు ఒకటి ప్రశ్న వేసి తెలుసుకోవచ్చు అంటే వాళ్ళు అడిగిన సమయానికి ప్రశ్నలో వస్తుంది ఒకటి ఇక రెండవది ఏంటంటే మనకున్న సమస్య బట్టి మనం తెలుసుకోవచ్చు అంటే ఎలాగా జీవితంలో అనీజీగా ఉంటున్నాను ఎప్పుడు ఎవరి మీద ఒకరి మీద ఆధారపడుతున్నాను నేను ఎప్పుడు ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు లగ్నం ఎక్కడో పాడైంది దశమం పాడైంది అని అర్థం చేసుకోవాలి అలాంటప్పుడు మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే లక్ష్మీ లక్ష్మీనరసింహస్వామి యొక్క ఆరాధన అద్భుతంగా పనిచేస్తుంది అది మీకు లగ్నమా రాజా ఏమక్కర్లేదు లేదా హనుమత్ ఆరాధన మీకు ఖచ్చితంగా ఒక స్టేజ్కి తీసుకెళ్తారు స్వామివారు కాబట్టి నమ్మకంగా చేసుకోండి ఇక రెండవది ఏమంటే నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది ఉందండి అంటే మీకు కనుక జాతకం తెలుస్తే మీ జాతకం ఉంటే కనుక రెండవ భావం ఎలా ఉందో చూసుకోవాలి రెండవ భావాన్ని ఏ గ్రహాలు కవలించున్నాయి ఏ గ్రహాల మధ్య ఉంది పాపకట్టెరలో ఉందా లేకపోతే దానికి వ్యతిరేకమైనటువంటి మహాదశా ఫలితాలు జరుగుతున్నాయి చూసుకోవాలి అలాంటప్పుడు లలితాశాస్త్ర నామాల్లో చక్కగా మీరు ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజసేవితాయ ఏ నమ అనుకోవచ్చు అదేవిధంగా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన వివర్ధనీయ మహా చదువుకోవచ్చు అలా కాదండి కొంతమంది అంటుంటారు ఏమండి మాకు అన్నదమ్ములతోని అక్క చెల్లెలతోనే నా జీవితం అంతా పాడైపోయింది మరి ఇప్పుడు ఎలాగా నాకు వాళ్ళ నుంచి ఇంకా విముక్తి కలగదా ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే అసలు వీళ్ళతో ఎందుకు వస్తుంది గొడవ పూర్వజన్మల నుంచి వస్తున్నటువంటి వాసన అది పూర్వజన్మల్లో మీరు ఇబ్బంది పెట్టి ఉంటారు వాళ్ళని అందుకని ఇప్పుడు ఈ జన్మలో వారు మిమ్మల్ని ఇబ్బంది అనే విషయాన్ని అర్థం చేసుకొని వాళ్ళతో మొట్టమొదటిగా చేసుకోవాల్సిన వివిధ ఏంటంటే మీరు ఫస్ట్ గొడవలు మానేయాలి చేస్తున్నా కొద్దీ జన్మలు జన్మలు వెళ్తూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాంటప్పుడు మీరు ఓం కర్పూర వీటి కామోద సమాకర్ష దిగంతరా లేదా ఓం కనకాంగత కూర కమనీయ భుజానికి ఇది మీకు ఏదైనా ఒక పని చేయాలంటే భయం వేస్తున్నప్పుడు కూడా జరుగుతూ ఉంటుంది ఇక విద్య అబ్బత కొంతమందికి చాలామంది అనుకుంటారు ఈ నక్షత్రంలో గుట్టెంగద్యా పట్టలేదు అనుకుంటారు అది అలా కాదు నాలుగవ భావం పాడవుతుంది గుర్తుపెట్టుకోండి అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు బుధుడు ఎలా ఉన్నాడో చూసుకుంటూ పర్టికులర్గా మీరు మీ యొక్క జాతక చక్రంలో నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు ఏమిటని చెక్ చేసుకొని దానికి సంబంధించిన రెమెడీలు చేసుకోవడము అందులో ముఖ్యంగా హయగ్రీవ స్తోత్రం చదువుకోవడం చేస్తూ ఉండాలి అలాగే ఓం శుద్ధ విద్యాంకురాకార్విజపంక్తి ద్వయోజ్వలాయ నమ చేసుకోవచ్చు ఇక సంతానం లేదు కొంతమందికి సర్ప సర్పదోషాలు ఉంటాయి దానివల్ల అవ్వదు దానికి ఏమి కంగారు పడకుండా దత్తాత్రేయుణ్ణి దిగంబర దిగంబర శ్రీపాద వల్ల దిగంబర అప్పులు ఎక్కువగా ఉన్నాయండి అపర్ణాయ నమ వివాహం అవ్వట్లేదండి ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర నమహా చూసుకుంటే సప్తమ స్థానం ఎలా ఉందో చూడాలి అప్పుడు ఎక్కువగా ఉన్నాయంటే ఆరో భావం ఎలా ఉందో చూడాలి గండాలు ఎక్కువగా అవుతున్నాయి ఇప్పుడు మనం అనుకున్నాం ఏ నక్షత్రానికి ఏ గండం అని అలాంటప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే గండానికి కారకుడు ఎవరు అష్టమాధిపతి సడన్ ఇన్సిడెంట్స్ సడన్ గ్రోత్ ఉంటుంది సడన్ డౌన్ ఉంటుంది అష్టమాధిపతి వల్ల బాగుంటేనేమో ఒక్కసారిగా రెండు మూడు సంవత్సరాల్లోనే కోట్లకు పడిగేత్తారు బాగోపోతేనేమో డౌన్ అవుతారు ఇది ముఖ్యంగా చూసుకోవాలి అలాగే భాగ్యం ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి భాగ్యాధిపతి బాగున్నాడా ఇంకా తిరుగులేదు వాళ్ళ లైఫ్ భగవంతుడు దగ్గరుండి నడిపిస్తాడని అర్థం చేసుకోవాలి పాడయ్యాడా ఓం హరనేత్రాగ్ని సందర్ధ కామ సంజీవన ఔషధి కెరియర్ సరిగ్గా లేదండి ఓం మాణిక్య మకుటాకార జానువై నమః బెల్లము దానంగా ఇవ్వడం నువ్వులు దానంగా ఇవ్వడం గోవులకి భక్తి శ్రద్ధలతో భావనతో గోవులకు బెల్లం తినిపించడం చేయండి ఏమంటే సక్సెస్ రేట్ లేదు ఆనందం రేట్ లేదనుకునేటువంటి వారు ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతనాభజంగి కాయ నమహా చేసుకోవాలి లేదంటే విదేశాలు వెళ్దాం అనుకుంటున్నాను అన్నప్పుడు ముందు అసలు మీకు విదేశీ యోగం ఉందా లేదా చూసుకొని ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు తండ్రి యొక్క కాస్త అంతా కూడా పన్నెండో స్థానంలో ఉంటుంది కాబట్టి విదేశీ వెళ్ళే యోగం ఉందండి కానీ ఎక్కడో ఆటంకాలు జరుగుతున్నాయి అన్నప్పుడు హనుమాన్ చాలీసా చదవండి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మీకు ఆ స్వామివారు మీకు ఏదైతే అవయోగంగా ఉందో ఆ యొక్క అడ్డును తొలగించి మీ యొక్క సంకల్పం నెరవేరేలా చేస్తారు శ్రీమాత్రే